నమస్తే, welcome to hit T V. నేను నరేష్. రీసెంట్గా నగర శివారు ప్రాంతం దమాయిగూడ జవహర్ నగర్ సాకేత్ కాలనీలో ఒక హత్య జరిగింది. అది సంచలనంగా మారింది. ఈ రోజుల్లో కూడా ఇంకా ఈ సుపారీ హత్యలు, ఈ గ్యాంగ్ వార్లు ఉన్నాయా అని నగర ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు. అసలు ఏం జరిగింది? ఈ venkataratnam అనే రియల్టర్ని హత్య చేయడానికి ప్రధాన కారణం ఏంది? ఎవరైతే venkataratnam ఎవరితో అయితే ఇరవై ఐదేళ్ల కిందట తిరిగినాడో ఆ వ్యక్తి కొడుకు వెంకటరత్నంని హత్య చేసినాడు అని తెలుసుకున్న నగర ప్రజలందరూ కూడా అవాకయ్యారు. ఇంతకీ venkataratnam ఎవరితో తిరిగిండు, ఎందుకు వాళ్ళ కొడుకు హత్య చేయడానికి కారణం ఏంది అంటే ఒక్కసారి ఇరవై ఐదు ఏళ్ల కిందకి పోవాల్సి ఉంటుంది. సుదేశ్ సింగ్ అన్న వ్యక్తి కొల్హాపూర్లో రెజ్లింగ్ కుస్తీ పోటీలు పాల్గొనడం, కుస్తీ నేర్చుకోవడంతో ఆయన కొల్హాపూర్లోనే చాలా రోజులు ఉన్నాడు. ఇదే సుదేశ్ సింగ్ అన్న లడ్డూ సింగ్ హైదరాబాద్ ధూల్పేట్ పురానాపూల్ ప్రాంతంలో గుడుంబ అలాగే సట్టా వ్యాపారం నిర్వహించారు. ఇక ఈ లడ్డూ సింగ్కి ఆపోజిట్గా రవి సింగ్, అతని అల్లుడు బ్రిజ్మోహన్ సింగ్ ఇద్దరు కూడా ఇదే గుడుంబ వ్యాపారం చేయడం. ఈ గుడుంబ వ్యాపారంలో ఇటు లడ్డూ సింగ్కి అటు రవి సింగ్కి గొడవ జరగడం, ఇక రవి సింగ్ బ్రిజ్మోహన్ సింగ్ ఇద్దరు కలిసి ఈ యొక్క లడ్డూ సింగ్ని హత్య చేయడం జరిగింది. కొల్హాపూర్లో రెజ్లింగ్ నేర్చుకుంటున్న సుదేశ్ సింగ్కి వార్త తెలవడం, వెంటనే ధూల్పేట్కి వచ్చిన సుదేశ్ సింగ్ అన్న పార్థివ దేహాన్ని చూసి తన అన్నకు అన్న చావుకి కారణమైన వాళ్ళని చంపే వరకు కూడా జుట్టు ముడి వేయనని, గడ్డం తీయనని శపథం చేసి ఇక అన్న చావుకి కారణమైన వాళ్ళని హత్య చేసి పగ తీర్చుకోవాలని రగిలిపోతున్నాడు. ఇక సుదేశ్ సింగ్ అన్న నిర్వహించే ఈ యొక్క గుడుంబ వ్యాపారాన్ని, సట్టాన్ని విస్తరించి ఆర్థికంగా బలంగా అవ్వడంతో పాటు తన గ్యాంగ్ని విస్తరించుకున్నాడు. హైదరాబాద్లో ఒక గ్యాంగ్స్టర్గా గ్యాంగ్ని విస్తరించుకొని గుడుంబ వ్యాపారంలో ఆర్థికంగా చాలా బలపడడం, హైదరాబాద్లో ఉన్న పురానాపూల్, ధూల్పేట్ వ్యాపారాలను వాళ్ళ చందాలు తీసుకొని మామూలు వసూలు చేయడం, ఇవన్నీ కూడా జరిగే క్రమంలో సుదేశ్ సింగ్ ఆగడాలకు అడ్డుకట్ట వేయాలనుకున్నారు పోలీసులు. ఇక సుదేశ్ సింగ్ని అనేక కేసుల్లో జైలుకు పంపడం, ఇక జైలుకు పంపినా కూడా నార్మల్గా ఎవరైనా వ్యక్తి ఇలా గ్యాంగ్స్టర్ అవ్వాలనుకున్న వ్యక్తి జైలుకు వెళ్తే జైల్లో ఇంకా పరిచయాలు పెరిగి ఇంకా ఆ ఫీల్డ్లో ఎదిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఇక జైలుకు వెళ్ళిన తర్వాత సర్కిల్ పెంచుకున్న సుదేశ్ సింగ్ జైల్లో అమ్మా నాన్న లేని ఖైదీలను అందరినీ ఏకం చేసి తన గ్యాంగ్ని ఇంకా విస్తరించి ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి అనాథ ఖైదీలను కూడా బెయిల్ ఇప్పించి తన గ్యాంగ్లో చేర్చుకుని హైదరాబాద్లో తనకు ఎదురులేని శక్తిగా సుదేశ్ సింగ్ ఎదిగిండు. ఇక తన అన్న చావుకు కారణమైన వాళ్ళని చంపి పగ తీర్చుకోవాలని ఖచ్చితంగా గ్యాంగ్లో ఉన్న కొంతమంది సభ్యులతో కలిసి మొట్టమొదటగా ఈ బ్రిజ్మోహన్ సింగ్ని హత్య చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత తన అన్నకు అన్న చావుకి కారణమైనటువంటి మరో వ్యక్తి బద్దు సింగ్ అన్న వ్యక్తిని తన రెండు కళ్ళల్లో కత్తులతో పొడిచి అతి కిరాతకంగా చంపడం అప్పట్లో ఈ హత్య సంచలనంగా మారింది. వెంటనే పోలీసులు సుదేశ్ సింగ్ని ఎన్కౌంటర్ చేయాలనుకున్నారు. సుదేశ్ సింగ్ దొరకలేదు. సుదేశ్ సింగ్కి ప్రధానంగా ఉన్నటువంటి ఇద్దరు అనుచరులు, ఒకటి అనిల్, రెండో వ్యక్తి మొన్న రీసెంట్గా హత్యకు కాబడినటువంటి venkataratnam. మొదటగా అనిల్ ఎన్కౌంటర్ చేసినారు. అనిల్ ఎన్కౌంటర్ తర్వాత సుదేశ్ సింగ్కు వెన్నులో వణుకు పుట్టింది. ఇక ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిండు. సుదేశ్ సింగ్ అజ్ఞాతంలో ఎక్కడుండు, ఏం చేస్తున్నాడు, తన ఆచూకీ ఏంది తెలిసిన ఏకైక వ్యక్తి venkataratnam. ఒక వెంకటరత్నంని క్యాప్చర్ చేసినారు పోలీసులు. వెంటనే venkataratnam సుదేశ్ సింగ్ ఎక్కడున్నాడు అనే విషయం పోలీసులకు సమాచారం ఇచ్చిండు. ఇక్కడ సుదేశ్ సింగ్ ఎక్కడున్నాడు అనే విషయం venkataratnam చెప్పడానికి ప్రధానంగా ఒక కారణం ఉంది. అప్పటికే సుదేశ్ సింగ్ తన ఆస్తుల్లో చాలా వరకు కూడా venkataratnam పేరున పేరున పెట్టడం, పేరున ట్రాన్స్ఫర్ చేయడం, ఇవన్నీ కూడా వెంకటరత్నంని ఒక బినామీగా పెట్టుకున్నాడు సుదేశ్ సింగ్. ఒకవైపు పోలీసులకు చెప్తే పోలీసులు తనను వదిలిపెడతారు, రెండోది తనకు ఆస్తులు మిగులుతాయని ఆలోచించినాడు. ఏం చేసినాడు, సుదేశ్ సింగ్ ఆచూకీ చెప్పడం, వెంటనే పోలీసులు సుదేశ్ సింగ్ని ఎన్కౌంటర్ చేయడం రెండు జరిగిపోయినాయి. ఆ తర్వాత తన తండ్రి చావుకు కారణమైంది కేవలం venkataratnam అని తన కొడుకు తండ్రి చావు తర్వాత పెరుగుతూ ఆ పగను కూడా పెంచుకున్నాడు. చాలా రోజుల తర్వాత వెంకటరత్నంని అప్రోచ్ అయ్యి తన నాన్న ఏవైతే ఆస్తులు తన పేరిట వేసిండో అవన్నీ కూడా తిరిగి ఇచ్చేయాలి అని చెప్పినాడు. కానీ venkataratnam ససేమిరా అన్నాడు. గొడవలు జరిగినాయి, వాగ్వివాదం జరిగింది. ఇక చాలా రోజుల తర్వాత ఒక్క రూపాయి కూడా ఇవ్వను, మీ తండ్రి సుదేశ్ సింగ్ని ఏ విధంగా ఎన్కౌంటర్ చేయించినానో అదేవిధంగా నిన్ను కూడా ఎన్కౌంటర్ చేయిస్తాను, మీ నాన్ననే చేయించినాను, నిన్ను చేయడం నాకు లెక్క కాదు అని సుదేశ్ సింగ్ కొడుకు చందన్ సింగ్కి వార్నింగ్ ఇచ్చాడు venkataratnam. అప్పటికే పగ ప్రతీకారంతో రగిలిపోతున్న చందన్ సింగ్ వెంకటరత్నంని ఏ విధంగా మట్టు పెట్టాలనుకున్నాడు, హత్య చేయాలనుకున్నాడు, రెక్కి నిర్వహించినాడు. ఒకానొక రోజు పొద్దున్నే ఆటోలో కత్తులు, పిస్టల్, రెండు బైక్ల మీద తన గ్యాంగ్తో వచ్చిన చందన్ సింగ్ venkataratnam తన కూతుర్ని స్కూల్లో డ్రాప్ చేసి తిరిగి ఇంటికెళ్లే క్రమంలో అడ్డదారిలో వెళ్ళి అడ్డగించి అడ్డంగా నరకడం, రాళ్లతో చంపడం, చివరిగా పిస్టోల్ గుండెల్లో పిస్టోల్తో బుల్లెట్ దించి ఆటోలో పరారైనరు చందన్ సింగ్ అండ్ గ్యాంగ్. ఇరవై ఐదేళ్ల కిందట అన్న కోసం తండ్రి రౌడీ షీటర్గా మారితే ఇప్పుడు తండ్రి కోసం చందన్ సింగ్ హంతకుడుగా మారిండు. ఇదే venkataratnam సుదేశ్ సింగ్ రక్త చరిత్ర.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.